అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగడం జరుగుతుందని, చేగుంట మండలంలోని అన్ని గ్రామాలకు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పరచడం జరిగిందని, ఏ గ్రామంలో కూడా నీటి సమస్య ఉండొద్దనే ఉద్దేశంతో ప్రతి గ్రామానికి సింగిల్ ఫేజ్ మోటార్ సెట్లు ఇవ్వడం జరిగిందని ఎంపీపీ మాస్ల శ్రీనివాస్ అన్నారు. ఇక మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో ఎంపీపీ నిధులతో నూతనంగా ఏర్పాటు చేసిన ఐమాక్స్ లైట్లు ఎంపీపీ మాసల శ్రీనివాస్ ప్రారంభించారు. ఇక అనంతరం స్థానిక ఎంపీటీసీ బక్కి లక్ష్మీ రమేష్, ఎంపీపీ మాసల శ్రీనివాసులు మాట్లాడుతూ, వడియారం గ్రామానికి అభివృద్ధి కోసం ఎంపీపీ మాసల శ్రీనివాస్ అడగగానే నిధులు కేటాయించడం జరిగిందని, గ్రామాభివృద్ధికి సహకరించిన ఎంపీపీకి ఈ సందర్భంగా ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఎంపీపీ మాసల శ్రీనివాస్ మాట్లాడుతూ, 5 సంవత్సరాల పాలనలో చేగుంట మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరిగిందని, సుమారు 7 కోట్ల రూపాయల నిధులతో గ్రామాలలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి సమస్య లేకుండా సబ్మెర్సిబుల్స్ మోటార్స్ ఇవ్వడం జరిగిందని తెలియజేశారు.
అయిపోయినాయి. రమేష్ సార్ కొట్టండి. నువ్వు ఒకటి తెచ్చుకోండి. ఆ డోర్ది.
లోపలికి చేసి ఇటు చూడు.
ఇప్పుడు కట్క మీద కానీ. ఇక్కడ చూడు ఇక.
చూడు, ఇటు చూడు.
ఇద్దరు అనుకురా.
బాల, కొద్దిగా బాల.
ఓ రమేష్.
నా కోసం ఇంకోటి పెట్టిస్తా.
మా వడియారం గ్రామానికి ఎల్ఈడి లైట్స్ మరియు బోర్ మోటారు ఎంపీపీ గారు, ఎంపీపీ ఫండ్ నుంచి మాకు ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మా వడియారం గ్రామానికి. మరియు
మండల ప్రజా పరిషత్ ఎంపీపీ నిధుల నుంచి మరి అన్ని గ్రామాలకు, అందరు ఎంపీటీసీలకు ఐమాక్స్ లైట్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు వడియారం గ్రామంలో ఈ యొక్క ఎల్ఈడి లైట్ను ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి మండలంలోని ఈ 5 సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా, అధికారులు, ప్రజలు కూడా మాకు అందరూ సహకరించినందుకు మండలి తరపున మండల ప్రజలందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్ని లైట్లు అయితే మండల్లో సుమారు 15 నుంచి 14 లైట్లు ఇవ్వడం జరిగింది. సుమారు 25 లక్షల రూపాయలు నిధులు వీటికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా మండలంలోని 5 సంవత్సరాలలో మరి ప్రతి గ్రామంలో కూడా స్కూల్కు కానీ ఎక్కడైతే వాటర్ ప్రాబ్లం ఉందో అక్కడ సింగిల్ ఫేస్ మోటార్లు ఒక్కొక్క ఊరికి 2, 3, 4, 5 చొప్పున కూడా ఇవ్వడం జరిగింది మండల నిధుల నుంచి ఎంపీటీసీలకు. మరి అదేవిధంగా సైడ్ డ్రైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అప్పుడున్న మినిస్టర్ గారి ద్వారా సీసీ రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ నుంచి కూడా సుమారు 7 కోట్ల రూపాయల నిధులు సీసీ రోడ్లకు ఇవ్వడం జరిగింది మండలికి. మరి మండలంలోని ఇప్పటి వరకు సింగిల్ ఫేస్ మోటార్లు సుమారు 45 నుంచి 50 మోటార్లు టోటల్ 5 సంవత్సరాల్లో 45 నుంచి 50 మోటార్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క డెవలప్మెంట్కు మాకు అందరూ ప్రజలందరూ అధికారులందరూ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.